హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ట్రెండింగ్ హ్యాండ్ డిజైన్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సారీ నేను మీషోలో అయితే తీసుకున్నాను, చాలా బాగుంది. స్పేస్ సిల్క్ శారీ అనమాట. కిందనికి మనకి చిన్నగా కట్ వర్క్ లేస్లా వచ్చింది, చాలా బాగుందండి. శారీ అనేది చాలా సాఫ్ట్గా చాలా సిల్కీగా కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్గా ఉన్న hand design ruffle hand design అనమాట. పైన చూపిస్తున్న ఈ రఫుల్ హ్యాండ్స్ డిజైన్ అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఈ హ్యాండ్ డిజైన్ కోసము లోపలైతే నేను షార్ట్ హ్యాండ్ అయితే ఫస్ట్ స్టిచ్ చేసి దానిపైనుంచి అయితే డిజైన్ అనేది స్టిచ్ చేస్తానండి. దీని గురించి ఐదు ఇంచులు పొడవుతో ఇలా అయితే హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. తయారీ అయితే నాలుగు ఇంచులు అయితే అవుతుంది. ఈ విధంగా షార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పి లోపల వైపు షార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకున్నాక ఈ హ్యాండ్ డిజైను చిన్నపిల్లలకి లోపల ఇలాగా షార్ట్ హ్యాండ్స్ వేయకుండా నార్మల్గా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది. మనకి క్లాత్ కూడా చూసుకోవాలండి హ్యాండ్ డిజైన్ చేయడం కోసము. ఇది స్పేస్ సిల్క్ శారీ కాబట్టి మనకి క్లాత్ అనేది కొద్దిగా జారినట్టుగా ఉంది కాబట్టి ఇలాంటి షైనింగ్గా ఉన్న క్లాత్ జారే క్లాత్లకి ఈ డిజైన్ స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. హ్యాండ్ కటింగ్ చేసుకోవడం కోసము మనం డిజైన్ చేస్తాం కదా, పొడవు అనేది పదమూడు ఇంచులు తీసుకోవాలండి. వెడల్పు ఏడు ఇంచులు తీసుకోవాలి. ఏడు ఇంచుల్లో సగము మూడున్నర తీసుకోవాలి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రా చేసుకోవడం వల్ల మనకి రఫుల్స్ అనేవి ఎంత పొడవు కావాలన్నదా ఇలా అయితే వస్తుంది. ఇంకా ఎక్కువ పొడవు కావాలంటే వెడల్పు అనేది తొమ్మిది ఇంచీలు ఇలా తీసుకుంటూ అందులో సగానికి ఇలా మార్క్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఎంత పొడవు ఎక్కువ తీసుకుంటే వెడల్పు అంత ఎక్కువగా అయితే స్ప్రిల్స్ అనేవి వస్తాయండి. అంటే హ్యాండ్స్ దగ్గర కొంచెం మనకి పొడవలా వస్తుందన్నమాట. ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలండి. రెండు హ్యాండ్స్కి సరిపడినట్టుగా ఇలా అయితే నీట్గా చూసుకుంటూ క్లాత్ని కదిలిపోకుండా చూసుకోవాలండి. ఈ క్లాత్ మనకి కొంచెము స్మూత్గా ఉంది కాబట్టి అల్పి పిన్ని లాంటివి పెట్టుకుంటూ ఇలా కట్ చేయడం వల్ల క్లాత్ ఇటు అటు జరిగిపోకుండా నీట్గా ఉంటుంది. కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. సెంటర్ పాయింట్ పైనుంచి ఒక చిన్నగా కట్ పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ హ్యాండ్స్లో నేను కిందని వైపుకి కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేస్తానండి. చీరలో వచ్చే క్లాత్తో ఈ డిజైన్ చేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా అయితే క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. ముందు ఒక హ్యాండ్స్ గురించి క్లాత్ కట్ చేసుకున్నాక రెండో హ్యాండ్స్ గురించి అయితే అదే క్లాత్తో అయితే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్లో వేసి కట్ చేయడం వల్ల మనకి క్లాత్ అనేది ఇటు అటు జరిగిపోతుంది, ఎక్కువ తక్కువ అయితే వచ్చేస్తుంది. అలా కాకుండా ఒక హ్యాండ్స్ కట్ చేసుకున్నాక రెండు హ్యాండ్స్ కట్ చేసుకుని డిజైన్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. కటింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయింది కదా, స్టిచ్చింగ్ చూద్దామా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త వారి కోసం చాలా ఈజీ మెథడ్లో అయితే స్టిచ్చింగ్ ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ హ్యాండ్స్లో నేను కిందన వైపు అయితే కట్ వర్క్ లేస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అందుకని చెప్పి కిందన క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు కట్ వర్క్ లేస్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, కట్ వర్క్ లేస్లో మనకి ఇలా సైడ్ నుంచి అయితే కొంచెం నెట్ క్లాత్ అనేది ఉంటుంది. ఇలా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనకి ఎటువైపుకి అయితే ఈ క్లాత్ అనేది తిరుగుతూ ఇలా స్టిచ్చింగ్ అనేది ఉంటుందో ఇలా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా అయితే నెట్ క్లాత్ అనేది సైడ్కి ఉంటుందన్నమాట. దీని నుంచి లోపల నుంచి స్టిచ్ చేసుకుంటూ ఇది ఇలా ఓపెన్ చేస్తే ఇలా అయితే తిరుగుతుంది. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. కట్ వర్క్ లేసు అలాగే మోతీ లేసు ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఈ డిజైను హ్యా రఫుల్ హ్యాండ్స్కి చాలా బాగుంటుందండి. నేను సింగిల్ పాదం పెట్టకుండా డబల్ పాదంతో చాలా నెమ్మది నెమ్మదిగా చివరిలో అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. ఈ లేస్ నేను ఎక్కువగానే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ అలా ఫ్రంట్లో మొత్తం అయితే లేస్ అనేది స్టిచ్ చేశాను. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఈ విధంగా అయితే లేస్ని స్టిచ్ చేసుకున్నాక చూడండి, ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇటువైపు ఇలా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా పైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. చివర్లో వేసుకోవడం వల్ల ఇంకా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఎంత క్లాత్ అయితే తీసుకున్నామో పొడవు ఆ క్లాత్ని మొత్తం ఇలా అయితే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ క్లాత్ పట్టుకుంటూ ఇలా అయితే దగ్గర దగ్గరగా, మరి ఎక్కువ దగ్గర కాకుండా ఈ విధంగా అండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా క్లాత్ అనేది మనకి జారిపోతూ ఉంది కాబట్టి చాలా నెమ్మదిగా ఇలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పైన మనకి ఇక్కడ పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు అయితే కుచ్చులు అనేవి పెట్టుకోకూడదు. ఇక్కడ వరకు కుచ్చులు పెట్టుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మళ్ళీ రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా ఇటువైపు ఎలా అయితే వచ్చాయో రైట్ వైపుకి సేమ్ క్లాత్ని మళ్ళీ ఇలా తిప్పుకుంటూ మళ్ళీ ఇటువైపు కుచ్చులు కూడా రైట్ వైపుకే రావాలన్నమాట. ఇలా చూసుకోవాలి. రెండు కుచ్చులు సమంగా వచ్చినట్టుగా చూసుకుంటూ ముందైతే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. చూసారా, మీకు కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. చాలా నెమ్మదిగా అయితే స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా రకాలు హ్యాండ్ డిజైన్లు, బ్యాక్ డిజైన్స్ చాలా రకాలు అయితే ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడు ఎక్కడి నుంచి ఈ డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. సెంటర్ నుంచి చిన్నగా ఒక పాయింట్ అని పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ గురించి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇటువైపుకి రెండు ఇంచీలు పాయింట్, ఇటువైపుకి రెండు ఇంచీలు, మళ్ళీ అక్కడ నుంచి మూడు ఇంచీలకి మరో పాయింట్ పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇలా పాయింట్స్ పెట్టుకొని ఈ పాయింట్ మనం ఎలా పెట్టుకున్నామో దానిపై నుంచి అయితే కుచ్చులు అనేవి రావాలన్నమాట. ఇలా అయితే చూసుకోవాలి. మనం ఐదు ఇంచుల దగ్గర చివరిలో ఒక పాయింట్, మొత్తం ఐదు ఇంచులు కదా, ఇటువైపు ఐదు ఇంచులు అటువైపు ఐదు ఇంచులు, చివరిలో అయితే ఈ పాయింట్ నుంచి ఇలాగా చివరి నుంచి స్టిచ్ చేసుకొని రావాలన్నమాట. మళ్ళీ మూడు ఇంచుల దగ్గరికి పాయింట్ అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా ఆఫ్ చేసుకుంటూ ఈ క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ మళ్ళీ రెండు ఇంచీల దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వైపుకి ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, సెంటర్లో ఉన్న కట్టు ఇక్కడ మన హ్యాండ్స్ దగ్గర కట్టును రెండు కలిసినట్టుగా అయితే ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. ఈ విధంగా అండి. మీకు అర్థమవడం కోసం చాలా నెమ్మదిగా అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనం రైట్ సైడ్ అయితే ఈ కుచ్చులు పెట్టుకున్నాము. మళ్ళీ ఇటువైపు నుంచి కూడా రైట్ సైడ్కి రావాలి. రెండు కుచ్చులు ఇలా రైట్ వైపుకి వచ్చినట్టు చూసుకోవాలన్నమాట. ఆపోజిట్ కాకుండా ఇలా చూసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల డిజైన్ అనేది మనకు బాగుంటుందండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము ఇలా డైరెక్ట్గా బుట్ట హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఎలా అయితే ఆపోజిట్లో కుడతామో అలా కాకుండా రైట్ వైపుకి ఇలా వచ్చినట్టుగా చూసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇక్కడ పాయింట్ పెట్టుకున్నాం కదా, ఆ పాయింట్ వరకు ఈ డిజైన్ అనేది ఇలా కలవాలన్నమాట. ఇలా చివర్లో స్టిచ్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. సేమ్ రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా అయితే మనకు వస్తుందన్నమాట. ఇక్కడ కట్ వర్క్ లేస్కి స్టోన్స్ అనేవి వచ్చాయి. మనం కుట్టేటప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈ సూదిలో పడతాయి కదా, సూది అయితే పాడైపోతుంది. అందుకని చెప్పి ఒక రెండు మూడు స్టోన్లు అయితే ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. చివరి క్లాత్ మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, దాన్ని కూడా నీట్గా కట్ చేసుకున్నాక రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది మనకి. హ్యాండ్స్ దగ్గర కుచ్చులు అనేవి వేసుకున్నాక ఇలా అయితే వస్తాయండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్లు రెడీ అయిపోయి అలాగే మనము బ్లౌజ్ కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఈ బ్లౌజ్లో నేను ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ వర్క్ లేస్ అనేది స్టిచ్ చేశాను. ఈ విధంగా అయితే షోల్డర్ దగ్గర నుంచి ఈ హ్యాండ్స్ని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ సెంటర్ పాయింట్ ఉంది కదా, సెంటర్ పాయింట్ నుంచి ఇలాగా చూసుకుంటూ ముందుగా స్టిచ్ చేసుకున్న డిజైన్ పైన స్టిచ్ అనేది రావాలండి. పైకి వస్తే మనకి బ్లౌజ్ నీట్గా కనిపించదు, డిజైన్ అనేది బాగుండదు అనమాట. అందుకే నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్లో పఫీస్ అయితే స్టిచ్ చేశాను, అందుకని చెప్పి డబల్ లైనింగ్ అయితే వేసుకోవాలండి. పప్పు అయితే వేసి స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే మళ్ళీ రివర్స్ చేసుకుంటూ దీనిపైనుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే బ్లౌజులకి హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ సెంటర్ పాయింట్ తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. దీనిపైన మళ్ళీ డబుల్ స్టిచ్చింగ్ వేసుకుంటూ రెండో హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. బ్లౌజ్కి మనం కట్ వర్క్ లేస్ అయితే వేసాము, అది పైకి తేలినట్టుగా ఉంది కదా, అది లోపలికి అయితే ఇలాగా పెట్టుకుంటూ అంటే మడత పెట్టి దీనిపైన చివర్లో అయితే సూది దారంతో కుట్టుకోవాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా వచ్చింది చూసారా. ఈ హ్యాండ్ డిజైన్కి ఇలా కింద వైపుకి కట్ వర్క్ లేసు, మోతీ లేసు ఇలా అయితే వేసుకొని స్టిచ్ చేయడం వల్ల ఇంకా బాగుంటుందండి. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్నాక ఫిట్టింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైను మీకు ఎలా అనిపించింది? ఫైనల్గా అయితే నేను వేసుకొని కూడా చూపిస్తానండి. ఈ విధంగా అయితే డిజైన్ అనేది వచ్చింది. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.